ఈరోజు రైల్వే కోడూరు పట్టణంలోని ఎంపీడీఓ ఆఫీస్ నందు జరిగిన సర్వసభ్య సమావేశం మరియు మండల మీటింగ్కు మొట్టమొదటిసారిగా హాజరైన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. అనంతరం మండల అధికారులతో ఒక్కొక్కరుగా పరిచయం చేసుకుంటూ వారు ప్రభుత్వ పథకాలు వివరించారు. అభివృద్ధికి కావలసిన పలు విషయాలపై చర్చించారు. అధికారులు గత ప్రభుత్వంలో మొదలుపెట్టి పూర్తి కాని పనుల గురించి ప్రస్తావించారు. రెవెన్యూ, ఎంపీడీఓ, పోలీసు శాఖ, education, housing, I C D C, electricity, I K B, Velugu, M G M, G S, agriculture, irrigation departments పలు శాఖల అధికారుల సమావేశంలో పాల్గొని మండలంలోని సమస్యలను, పెండింగ్లో ఉన్న పనులను, జరగవలసిన అభివృద్ధి గురించి వివరించారు. ముక్కా రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఇద్దరు మాట్లాడుతూ ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలకు ఇచ్చిన పలు వాగ్దానాలు, వాటి పరిష్కార దిశగా అధికారులు అడుగులు వేయాలని, అంతేకాకుండా ఎన్నికల ముందు మాత్రమే రాజకీయం, ఆ తర్వాత నియోజకవర్గ అభివృద్ధి నాకు ముఖ్యం, చేస్తున్న పనులలో నాణ్యత పెంపొందించాలని, అధికారులకు సమయపాలన పాటిస్తూ ప్రజలతో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. కార్యక్రమంలో తాతంశెట్టి నాగేంద్ర, ఎంపీపీ, ఎంపీటీసీలు, జడ్పీటీసీ, సర్పంచులు, వైస్ సర్పంచులు, వైస్ ప్రెసిడెంట్లు, ఎన్డీఏ కూటమి ముఖ్య నాయకులు పాల్గొన్నారు.